అందరికీ నమస్కారం అండి. జ్వాలతోరణం అనే ప్రత్యేక ఉత్సవం కార్తీక పౌర్ణమి రోజున శివకేశవుల భేదం లేని పరమ పవిత్రమైన మాసంగా కార్తీక పౌర్ణమి రోజున జరిగే జ్వాలాతోర దర్శనం చేస్తే సర్వ పాపాలు తొలగిపోతాయని ప్రగాఢ విశ్వాసం. జ్వాలాతోరణ భస్మం ధరిస్తే భూత ప్రేత పిశాస బాధలన్నీ తొలగిపోతాయని, కార్తీక జ్వాలా దర్శనం వలన మానవులకు, పశుపక్షాదులకు, క్రిమి కీటకాలకు సైతం పునర్జన్మ ఉండదని ప్రతీతి. కార్తీక మాసంలో అత్యంత విశేషమైన అంశం జ్వాలాతోరణం. కార్తీక పౌర్ణమి నాడు శివాలయాల ముందు రెండు కర్రలు నిలువుగా పాతి ఒక కర్రను వాటికి అడ్డంగా పెడతారు. అడ్డంగా పెట్టిన కర్రకు కొత్త గడ్డిని తీసుకొచ్చి చుడతారు. దీనిని యమద్వారం అని కూడా అంటారు. ఈ నిర్మాణంపై నెయ్యి పోసి మంట పెడతారు. ఆ మంట కింద నుంచి పరమేశ్వరుడు పల్లకిలో అటు ఇటు 3 సార్లు ఊరేగిస్తారు. ద్రాక్షారామంలో జరిగే జ్వాలాతోరణ మహోత్సవం గురించి భీమేశ్వర పురాణంలో వర్ణించబడింది. మన పూర్వీకులు ఈ ఆచారాన్ని ప్రవేశపెట్టడం వెనుక ఒక కారణం కూడా ఉంది. యమలోకంలోకి వెళ్ళిన వారికి మొదట దర్శనమిచ్చేది అగ్నితోరణం. ఈ తోరణం గుండానే లోపలికి వెళ్ళాలి. వాస్తవానికి ఇది పాపాలకు వేసే ప్రథమ శిక్ష. ఈ శిక్షను తప్పించుకోవాలంటే ఈశ్వరుని ప్రార్థించాలని, అందుకే కార్తీక పౌర్ణమి రోజున ఎవరైతే యమద్వారం నుంచి 3 సార్లు అటు ఇటు వెళ్ళి వస్తారో వారికి ఈశ్వరుడు అనుగ్రహం లభిస్తుందని నమ్ముతారు. అతనికి యమద్వారాన్ని చూడవలసిన అవసరం ఉండదని, అందుకే అందరూ తప్పనిసరిగా ఈ జ్వాలాతోరణ మహోత్సవంలో పాల్గొనాలి అని అంటారు. జ్వాలాతోరణం కింద ఈశ్వరుడి పల్లకి పక్కనే నడిస్తే, శివా, నేను ఇప్పటిదాకా చేసిన పాపాలన్నీ ఈ మంటల్లో కాలిపోవాలని, వచ్చే ఏడాది వరకు ఎలాంటి తప్పు చేయకుండా సన్మార్గంలో నీ బాటలోనే నడుస్తానని ప్రతిజ్ఞ చేస్తారు. జ్వాలాతోరణం కాలిపోగా మిగిలిన గడ్డిని తీసుకొచ్చి ఇంటి ఆవరణంలో గడ్డివాములోని ధాన్యాగారంలోని పెడతారు. అది ఉన్న చోట సుఖశాంతులు వెల్లువిరుస్తాయని, అది ఉన్న చోట భూత ప్రేత ఉగ్ర భూతాలు ఇంటిలోకి రావని ప్రగాఢ విశ్వాసం. ఓం నమః శివాయ.